SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం శీతలతండ గ్రామానికి చెందిన బానోతు కృష్ణ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ గ్రామశాఖ అధ్యక్షుడిగా ఎదిగాడు. అదే గ్రామంలో ఉన్న ప్రజలందరి సమస్యలు తీరుస్తూ అందరి మన్నన పొందుతూ ఉండేవాడు కృష్ణ. ఇది గమనించిన కొందరు వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కృష్ణను ఆర్థికంగా దెబ్బతీయాలని తన చెరువులో గుళికలు కలిపి చల్లారు. దీంతో చెరువులో ఉన్న 6 క్వింటాల చేపలు మృత్యువాత పడ్డాయి. గతంలో కూడా 40 ఎకరాల్లో చేపలు పెంచుతుండగా చేపలన్నింటినీ లూటీ చేయించారని వాపోయారు కృష్ణ. పూర్తి వివరాలకు వెళ్తే చిలుకూరు మండలం శీతలతండ గ్రామంలో ఉపాధి హామీ పథకంలో భాగంగా తనకున్న 30 గుంటల పొలంలో చెరువును తవ్వించుకున్నాడు కృష్ణ. ఆ చెరువులో రూప్చంద్ చేప పిల్లల పోసి సంవత్సర కాలంగా పెంచుతున్నాడు. ఈ వచ్చే మృగశిర కార్తెకు చేపలు విక్రయించుకుందామని అనుకున్నాడు. కానీ ఇంతలోనే గుర్తు తెలియని వ్యక్తులు చేపల చెరువులో గుళికలు క్రిమి సంహారక మందు చల్లడంతో సుమారు 6 క్వింటాల చేపలు చనిపోయాయి. ఒక్కొక్క చేప 2 నుండి 3 కిలోల సైజు ఉన్నాయని, ఒక కేజీ ధర 150 పలుకుతున్నాయని ఆవేదన చెందారు. ఇకనైనా ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని చిలుకూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు కృష్ణ.
సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం శీతలతండ గ్రామం మాది. నా పేరు బానోతు కృష్ణ. స్థానికంగా నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను 3 ఇయర్స్ నుంచి. అంతకుముందు సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయాను. అయితే నిన్న నా సొంత భూమిలో ఒక 30 గుంటల మందం నేను అంతకుముందు 3 సంవత్సరాల క్రితం చెరువు తీయించుకున్నాను. దాంట్లో చేపపిల్లలు తెచ్చి పోసి పెంపకం చేస్తున్నాను. అయితే నిన్న మొన్న శనివారం తెల్లవారుజామున నైట్ ఏ టైమే తెలియదు, గుళికలు తెచ్చి, గుళికలు పొలంలో వేసే గుళికలు తెచ్చి చెరువులో వేయడం జరిగింది. దాని ద్వారా సుమారు ఒక 5 నుంచి 6 క్వింటాల వరకు చేపలు చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మేము ఎస్ఐ గారి దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళు వచ్చి ఆ గుళికలు తీసుకుని షాంపిల్ తీసుకొని ఫోరెన్సిక్ పంపించి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
అందరితో మంచిగా ఉంటాను గ్రామ స్థాయిలో అయితే నేను అందరితో పరంగా కానీ నాకు ఎటువంటి విభేదాలు అయితే లేవు ఇక్కడ.
ఇంతకుముందు గతంలో గ్రామాలు
ఇక అది భగవంతుడికి తెలుసు. అది
మొత్తం పల్సాదల్లు చికెన్ విషయాలు కూడా
काई पाणी हो?
లేదు.
काय रे कृष्णा, काई पाणी हो?
రైస్ హాస్టల్ నుంచి.
చూడు పాणी
పోస్ట్.
बेटा।